Hi, welcome to Veeralakshmi kitchen. ఈవేళ చేయబోయే రెసిపీ అండి, చిన్న చిన్న చేపలతో, చితికి చేపలతోటి మామిడికాయ కూర పాత పద్ధతిలోనండి. మా నాన్నమ్మగారు చేసిన పద్ధతే ఈవేళ నేను చేయబోతున్నాను. నేను ఆవిడ ఎలా చేసేదో నేను అలా చేస్తాను, మీరు అలా చూడండి. పాతకాలపు ఆవిడ కూర అలాగ ఉండేది మాట, చితికి చేపల కూర. ఈ శుభ్రంగా ఏళ్ళు తోకలు, బుర్రలు, పులుసు అన్నీ తీసేసుకుని శుభ్రంగా కడిగేసేసుకున్న తర్వాత రాసి రాసి కడుక్కోవాలి వీటిని. ఈ కడుక్కున్న తర్వాత పసుపు, ఉప్పు, మళ్ళా నిమ్మరసం వేసుకుని కడుక్కుని పెట్టుకున్నాను చూడండి చేపలు. అవి చిన్న చిన్న చేపలు చేయడానికి రెండు గంటల సేపు అవి కడగడానికి టైమే పెట్టింది అవి. ఇప్పుడు చూడండి, అవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం శుభ్రం చేసుకున్నాం కదా, అన్నీ మసాలాలండి. నేను అన్ని డబ్బాలో కనీసం క్వాంటిటీకి సమానంగానే ఎంత పడతాయో అన్నీ నేను తీసుకుని పక్కన పెట్టుకుంటాను అనమాట. తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి ఇవన్నీ తీసి పక్కన మనం దానికి ఎంత క్వాంటిటీ పడుతుందో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని నేను పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముద్దండి, ఉల్లిపాయ ఒక్క పాయ కోసుకున్నాను నేను, చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను. ఒక పాయ, పెద్ద పాయ ఉల్లిపాయ, ఒక మామిడికాయ అవి కూడా రొద్దు కిందే కోసుకున్నాను నేను, చిన్న చిన్న ముక్కల కింద. అవి చూడండి, రొద్దు కింద కోసుకున్నాను నేను. ఇప్పుడు మనం అందులోకి మూడు పచ్చిమిరకాయలు అవి ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర అండి. ఇవి మనం అందులోకి మనం ఉపయోగించి ఇప్పుడు నేను కూర ఎలా వండుతున్నాను, మా నాన్నమ్మగారు ఎలా వండారో అలా వండుతాను చూడండి. ఆవిడ అలా వండుకునేది. ఈ నూనెలోని ముందు ఇవి కొద్దిగా వేపుకోవాలన్నమాట చేపలు. అవి వేపుకుంటే అది మనకి కూర రాని వాళ్ళు కూడా వండే పద్ధతిలో వండేసుకుంటారన్నమాట. ఇది ఇలాగ ఈ ఈ టైపులో వండేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కూర కదలదు, చేపలు విడిపోవు. అవి చక్కగానే మనం అలా వేపుకుంటే అసలు చేప విడిపోవడం అంటే జరగదు. ఇది అవి లైట్గానే పెద్దగా వేపేసుకోక్కర్లేదు, డ్రై బాగా డ్రై అయిపోయేలాగా వేపుకుంటే బాగోదు చేప, ఎండు చేపల కూరలాగా అయిపోద్ది అది. అది కొద్దిగానే కొద్ది కొద్దిగా అవి చేపకే చేపకే అంటుకోనంత ఇదిగాని కొద్దిగానే వేపుకోవాలన్నమాట. ఆవిడ అలా వేపేది అప్పుడు ఆ రోజుల్లోని మా నాన్నమ్మగారు అలాగా వేపేది అన్నమాట. ఆవిడ అలాగా చేసేది మాట, మా చేసి మాకు పెట్టేదండి కూరలు. ఆవిడ చాలా బాగా వండేది నీసు కూరలు అయితేని. అవిగో చూడండి, వీటికి అంటుకోవు.
చక్కగానే. అది అలా తీసేసుకోవాలన్నమాట. తీసుకుని మనం దాంట్లో అవి మనం ఎంత కూర వండుతూ రానోడి కన్నా సరే అవి వండేసుకోవచ్చు అన్నమాట. మనం ఎలా కలుపుకొని విడిపోవు అసలు. అదిగోనండి, ఆవిడ చాలా రకాల చేపలు వండేదండి నానమ్మ గారు. ఆవిడ అన్ని పాతకాలం పద్ధతే కదా. ఆవిడ లచ్చించారు చేతికి చేపల కూర వండినాడు కంపల్సరీగా లచ్చించారు కాసేది ఆవిడ. చిన్న చిన్న చేపల కూరలు వాటికి వాటికి కాంబినేషన్ బాగుంటుందరా అనేది లచ్చించారు కంపల్సరీగా కాసింది అన్నమాట. చూడండి ఆ చేపలు ఎలా గిడిపోతున్నాయో, మనం ఇలాగ అంటున్నాం చూడండి, అంటుకోవట్లేదు. అదిగో ఇప్పుడు మనం కూర మట్టి దాకలో వండుకుందాం. చేపల కూర అన్నది మట్టి దాకలో వండుకుంటేనే బాగుంటుంది. దాని టేస్టే వేరు. మట్టి దాకలో వండుకున్న టేస్ట్ అబ్బా సూపర్ ఉంటుంది మట్టి దాకలో వండుకుంటే కూర. ఇప్పుడు మనం వేపుకున్నాం కదా, ఆ నూనె మాత్రం అది చేపలు ఒక్క ఫ్లేవర్ అంతా నూనెలో ఉంది కాబట్టి మనం ఆ నూనె వేసేసుకుందాం అండి మూకుడులో. అది బాండిల్లో పోసేసుకుందాం. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఎందుకంటే కరివేపాకు చిటపట్లు ఆడాక కొంత వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ మనం యాడ్ చేసుకుందాం. వేగిన తర్వాత మట్టి దాకలో చేపల కూర చాలా రుచిగా ఉంటుంది. మట్టి దాకలోనే వండుకోవాలి చేపల కూర వండుకుంటే. అది దాని రుచే వేరు మట్టి దాకలో చేపల కూర. ఇక చూడండి చిటపట్లు ఆడి అయ్యి అప్పుడు ఏగిని ఏగినాయండి. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. అవి చిన్న చిన్నవి కోసుకోవాలి, పెద్ద పెద్దవి కోసుకోకూడదు. చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే బేగా ఏగి గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట. అదిగో చిన్న ముక్కలు కోసుకున్నాను నేను, చూడండి వేపుకుంటున్నాను. చితికి చేపలకి లచ్చించారు చాలా బాగుంటుందండి. మేము ఎప్పుడు లచ్చించారు కుండ మానను, నేను ఎప్పుడు పెడతాను లచ్చించారు కుండ. మీరు లచ్చించారు మీకు కుండ ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను కదండి. అలా చూసారా? చూడండి, చూడకపోతే చూడండి, వీడియో పెట్టాను. కుండ ఎలా లచ్చించారు కుండ ఎలా తయారు చేసుకోవాలో, అది ఎలా కాసుకోవాలో కూడా లచ్చించారు కూడా కాసి పెట్టానండి. అది కూడా చూడండి, కాసుకోవడం రాకపోతే. అవి ఉల్లిపాయలు వేగినాయండి. మనం అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ కూడా వేసుకొని వేపుకుందాం. అది చక్కగా వేపుతుంటుంటే దాన్ని అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్లేవర్ అబ్బా సూపర్ వచ్చేద్దండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ స్మెల్ ఎంత బాగుంటుందో. అది వేగిందంటే ఎలా తెలుస్తుందంటే మనం దాకా అంటుకుంటుంది అన్నమాట. దాకా అంటుకున్న దాని స్మెల్ కూడా వస్తుంది బాగానే. అది మనకు అర్థమైపోద్ది అన్నమాట. మనం దాకా అడుగు నుంచే వేపుకుంటా రావాలి అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ వేసుకుంటే.
ఇప్పుడు మనం ఉప్పు యాడ్ చేసుకుందామండి. కారం నేనైతే మూడు చెంచాలు కారం వేసుకున్నాను, నీసులో కారం పడుతుందండి. అర చెంచా పసుపు, ఓ చెంచా ఏమో జీలకర్ర పొడి, ఓ చెంచా ఏమో ధనియాల పొడి, పావు స్పూన్ మసాలా పొడి. ఇలాగే నేను ముందే అన్నిటికి కూరకి మనం యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకుంటాను అనమాట. ఆ డొక్కులు వేసేసుకుంటాను, వేసేసుకుని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు అవి నూనెలో కొద్దిగా మగ్గుతుంది అన్నమాట. మగ్గిన తర్వాత వాటర్ పోసుకుందాం, నూనెలో మగ్గబెట్టుకుందాం. మగ్గబెట్టుకుంటే కొంత టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట కర్రీకి. అదిగోనండి. ఇప్పుడు మనం అవి మగ్గినాయి కదా, ఒక గ్లాసులో వాటర్ వేసుకుందాం. అదిగో ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకుని అవి కొద్దిగా నీ నీ నీటిలోని నూనెతోటి మగ్గబెట్టుకుందాం ఉల్లిపాయలు. చూడండి మగ్గిపోయినాయి, నూనె కూడా పైకి వస్తుంది చూసారా. ఇప్పుడు మనము మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. అదిగో చిన్ని చిన్ని ముక్కలు మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత మనం చితికి చేపలు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఆవిడ కూరలు సూపర్గా ఉండేదండి బాబు మా నాన్నమ్మగారు. అదిగోనండి. ఇప్పుడు మనకి చక్కగా నూనె చూడండి పైకి ఎలాగొస్తుందో. మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి, నూనె పక్కకు పైకి వచ్చేసింది. ఇంక చేపలు చూడండి, ఆ చేపకే చేపకి అంటుకోవట్లేదు చూసారా. ఇప్పుడు మనం చేపలు అందులో వదులు అందులో వదులుకున్న గ్రేవీలో వదులుకుందాం. అదిగో ఇప్పుడు మన ఇష్టం ఎలా కలుపుకున్నా సరే ఈడిపోవు, ముక్కలైపోవు. అది అదిగో చూడండి. అది మనకి చిటికి చేపల కూర కొంతమందికి వండుతూ రా వండు వండుతూ విడిపోతాయండి, విడిపోయి ముక్కలాగా అయిపోతాయి. ఇప్పుడు ఇలాగా వండుతూ రాని కుక్క వేపి అలాగా నూనెలో అలా వేపుకుని వండుకున్నామంటే చేప అంటే విడిపోదు. అదిగోండి ఆయిల్ పైకి వచ్చేస్తుంది చూసారా, చక్కగా ఉడికింది కూర. అదిగోనండి ఎలా ఉడుకుతుందో ఆ ఫ్లేవర్ సూపర్. మామిడికాయ చిటికి చేపలు కదండి, దాకా ఒకటి ఆ ఫ్లేవర్ చాలా బాగా వచ్చేస్తుందండి, స్మెల్ బాగుంది. అదిగో మా వాళ్ళు తినటానికి రెడీగా ఉన్నారు. మేము ఇవాళ అలాగే మేము మా ఇంట్లోకి అలా ప్రిపేర్ చేసుకున్నాం. అది ఆయిల్ పైకి వచ్చేస్తుంది చూడండి. కూర రెడీ అయిపోయింది. మనం రెడీగా దింపేసుకుందాం ఈసారి. బాగుంది కదా కూర. ఇప్పుడు దింపేసుకొని చక్కగా పక్కన పెట్టుకుందాం. మీరు ఈ కర్రీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తాను, చూడడం గురించి సబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి. ఈ కూర అంటే చాలా బాగుంటుందండి, సూపర్. ఇంకా చూడక్కర్లేదు, ఎంత ఎంత రుచిగా ఉంటుందంటే నోట్లో పెట్టుకుంటే అబ్బబ్బా చాలా బాగుంటుంది. మామిడికాయ వేసాం కదా, దాని టేస్ట్ ఏమో టేస్ట్ అది. ముళ్ళు గట్ట ఉండవండి ఈ చిన్న చేపల్లోని అసలు. అదిగో ఎంత బాగుందండి బాబు కూర. నోట్లో పెట్టుకుని పుల్ల పుల్లగానే ఏమో టేస్ట్. చేప ముక్క ముళ్ళే లేవు, అదిగో ముళ్ళే లేవండి. సూపర్గా ఉంది కూర, భలే టేస్ట్. మీరు ఇది వండుకొని టేస్ట్ చేస్తే దీని దీని యొక్క రుచి తెలుస్తుంది. తప్పకుండా మీరు అందరూ నేను ఎలా వండానో అలా వండుకోండి. వండుకొని టేస్ట్ చేసి మీరు రుచి రుచి చూసి కామెంట్ పెట్టండి.